హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే డే వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మార్నింగ్ మార్నింగే నేనైతే ఊతప్పం వేసుకున్నాను. దీంట్లో కొత్తిమీర పచ్చడి చేశాను. టిఫిన్లోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. మన ఛానల్లో కూడా ఈ వీడియో ఉంది, చూసేయండి. టిఫిన్ అయింది కదా, కూర్చుందామంటే అవుతుందండి. నెక్స్ట్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి కదా. దీనికైతే నేను పాలకూర టమాటా ఇగురు పెడదామని అనుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, వీడియో చూపిస్తాను. దీనికైతే ఫస్ట్ ఉల్లిపాయ, పాలకూర, పచ్చిమిర్చి, టమాటాని, నెక్స్ట్ బంగాళదుంప అయితే వేపుడు పెట్టుకున్నాను, ఇందులో కాదు. ఫస్ట్ అయితే మనము కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ, అదేవిధంగా పచ్చిమిర్చి, నెక్స్ట్ టమాటాను కూడా వేసేసుకొని దీని అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇలాగా మగ్గించేసుకొని నేనైతే పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద అయితే ఆయిల్ వేసుకొని బంగాళదుంపలు అయితే ఫ్రై చేసుకుంటున్నాను. నాకు ఈ ఫ్రై అయితే చాలా ఇష్టము, చాలా బాగుంటుంది. చాలామంది పోపులు వేసి ఉడకబెట్టి అవి చేస్తారు, కానీ నేనైతే సింపుల్గా చేసేస్తానండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ ఇలా బంగాళదుంపలు వేసుకొని ఆయిల్లోనే దీన్ని ఫ్రై చేయనివ్వాలి. కొంచెం దలసరిగా ఉన్న గిన్నెలో వేపుకొని, ఎందుకంటే బంగాళదుంప మాడిపోతుంది. ఇలాగ దీన్ని వేపుకోవాలి. పక్కనైతే నేను కర్రీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోకి మనకి ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిందండి. ఇప్పుడు పాలకూరని కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకొని మగ్గించుకోవాలి. ఈ పాలకూర కూరతో పాటు చుక్క కూర కూడా మనం ఈ ప్రాసెస్లో చేసినా ఇలాగ సేమ్ బాగుంటుంది. చుక్క కూరలో అయితే మనము చింతపండు వేయం, ఇందులో అయితే లాస్ట్లో చింతపండు వేస్తాం, చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే పాలకూర అయితే మగ్గించుకోవాలి. దీంతో వచ్చిన వాటర్తోనే ఇది చక్కగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఈ మాత్రం చింతపండు వేస్తున్నాను నేను. చింతపండు ఎందుకంటే పాలకూర కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఈ మాత్రం చింతపండు వేసుకోవాలి. పులుపు ఎక్కువ వద్దంటే సగం వేసుకొని, లేకపోతే ఫుల్గా నాలుగు వేసేసుకొని దీని అయితే బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మగ్గించేసుకుందామండి. ఇలా మగ్గ పెట్టేసుకొని దీన్ని మగ్గిలోగా మనం ఫ్రై ఒకసారి చెక్ చేద్దాం. ఇది ఎంత దలసరి గిన్నెలో వేసినా, ఎంత ఆయిల్ వేసినా ఇదైతే అడుగంటుతూ ఉంటుంది. ఈ కొంచెం ఫ్రైకి ఇంత గిన్నె ఎందుకు అనుకుంటున్నారా? నాకైతే ఎందులో చేసినా బంగాళదుంప ఫ్రై నచ్చదు, ఈ నాన్ స్టిక్లో కూడా నచ్చదు, ఇందులోనే నచ్చుతుంది. బంగాళదుంప, బెండకాయ ఏదైనా ఇందులోనే చేస్తాను, చాలా టేస్టీగా అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. ఇప్పుడు దీని రుచి కూడా పాత్ర బట్టి ఉంటుందో ఏంటో తెలియదు, కానీ అందులోనే నాకు నచ్చుతుంది. ఒకవైపుగా అయితే అది ఫ్రై అయ్యేలాగా నేను ఇందులో కర్రీ ప్రాసెస్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది బాగా వేగింది కదండి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో పసుపు, కారం వేసుకోవాలి. మసాలా పొడులు అయితే అస్సలు వేయొద్దండి. ఆకుకూరలో మసాలా పొడులు వేస్తే అంత బాగోదు. మీకు ఒకవేళ కావాలి కొంచెం అంటే ధనియాల జీలకర్ర పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. కారము పసుపు వేసి మగ్గించుకుంటున్నానండి. ఇప్పుడు ఫ్రై కూడా మనకి బాగా మగ్గింది. దుంప ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా అవ్వాలి. అప్పుడు పసుపు, కారం, సాల్ట్ వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని ఒకసారి మగ్గించుకోవాలి. ఇలాగా వేపుకోవడమే. తర్వాత ఫస్ట్ మనము బాగా వేగిన తర్వాతే పసుపు కారం వేసుకోవాలండి. పసుపు కారం వేసిన తర్వాత ఇంకా వేపుకుందామంటే అవ్వదండి. ఫస్టే మనం ఆయిల్లో ఇవి బాగా వేపుకున్నాక వేసుకోవాలి. ఇది కొంచెము వేపుకునేలాగా మనమైతే దీన్ని కర్రీ ప్రాసెస్ చెక్ చేసేద్దామండి.
కర్రీ కూడా ఉప్పు కారం అన్నీ మనం సాల్ట్ అయితే లాస్ట్లో వేస్తాం కాబట్టి కారం అది సరిపోయిందో లేదో చెక్ చేసుకొని ఫస్ట్, తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదండి, అన్నీ ఇగురు కూరలో వేసినట్టు ఎక్కువ వేయకూడదు, లైట్గా వేసుకోవాలి. వేసేసుకొని దీన్ని ఒకసారి మిక్స్ చేసి ఈ టైంలోనే సాల్ట్ వేసుకోండి. నేనైతే ప్రతిదానికి ఉప్పు కల్లు వేస్తాను, ఈ కొంచెం క్వాంటిటీ కాబట్టి సాల్ట్ వేసేసుకొని మనకి సరిపోకపోతే లాస్ట్లో అడ్జస్ట్ చేసుకొని, సాల్ట్ అయితే ఎక్కువే పడుతుంది ఎందుకంటే లైట్గా చింతపండు పులుపు వేసాం కాబట్టి. ఇది ఒకసారి మగ్గించేసుకోవాలి. ఇలాగా మగ్గించేసుకొని మూత పెట్టేసి దగ్గరకు అయ్యేంత వరకు దీన్ని అయితే మగ్గించేసుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి, తొందరగా అడుగంటిపోతుంది. ఇప్పుడు మనకి కర్రీ ప్రాసెస్ అవుతుండగా పక్కన మనకి బంగాళదుంప వేపుడు అనేది బాగా వేగిందండి, చాలా బాగుంది. ఈ టైంలో సాల్ట్ అది చూసుకొని సరిపోతే మళ్ళీ వేసుకోండి. వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని దించేసుకోవడమే అయిపోయిందండి. ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇది పప్పుచారు, సాంబారు, నెక్స్ట్ ఏ చారులోకి కానీ లేకపోతే ఉతిగా మనం రైస్లోకి వేసుకున్నా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, పిల్లలకి అయితే చాలా బాగా నచ్చుతుంది. సింపుల్ వేలో అయిపోవాలంటే కనుక ఫ్రై ఇది బెస్ట్ అండి. ఇది అయిపోయింది, దీన్ని అయితే పక్క తీసేసుకుందాం. ఈ స్టవ్ ఆఫ్ చేసి నేనైతే రైస్ పెట్టేసాను. నెక్స్ట్ మనకి బంగాళదుంప వేపుడు అయిపోయింది. ఇప్పుడు మనము కర్రీలోకి వెళ్దాము. ఇప్పుడు కర్రీ చూసారు కదా, ఇందులోని మనము చింతపండు వేస్తాం కదండి, అది తీసేసుకోవాలి. ఎందుకంటే మన నోట్ తిన్నప్పుడు ఆ చింతపండు అనేది తగులుతూ ఉంటుంది. మనము లైట్గా మన పల్పు వేయలేదు కాబట్టి డైరెక్ట్గా చింతపండు వేస్తాం కాబట్టి చూసుకొని తీసేసుకుంటే మనకి తిన్నప్పుడు చాలా బాగుంటుంది. అలా తీసేసుకున్నాను, అంతేనండి. ఇలా కొంచెం సేపు వేపుకుంటే మనకు ఆయిల్ అనేది పక్కకి సెపరేట్ అవుతూ వస్తుంది. దగ్గరకంటే అవనివ్వాలి, మరి పలుచగా ఉన్నా బాగోదు కాబట్టి. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం వేసుకొని తిన్నా రైస్ అంతా కలిసిపోతుంది, చాలా హెల్తీ కూడా. నెక్స్ట్ ఇదంతా అయింది. నెక్స్ట్ ఈవినింగ్ జ్యూస్ కూడా నేను చేసేద్దామని సపోటా అయితే శుభ్రంగా గింజ పైన తొక్క తీసుకొని ఈ పల్పు అయితే వేసేసుకున్నాను. నాకు జ్యూస్లో కన్నా సపోటా జ్యూస్ అయితే చాలా ఇష్టము. ఈ ఎండాకాలం మనకి జ్యూస్లు ఎక్కువ తాగుతాము కాబట్టి షుగరు కూడా చూసుకొని వేసుకోవాలి. షుగర్ అనేది జ్యూస్లు తాగడం బాగానే ఉంటుంది కానీ షుగర్ అనేది ఎక్కువ పట్టేస్తుంది, అది అన్హెల్తీ. కానీ తప్పదు, మరి ఏం చేస్తాము. అందువల్ల షుగర్ వేసుకొని దీంట్లో ఐస్ క్యూబ్స్ కూడా వేసేసుకొని మిల్క్ వేసేసుకొని వాటర్ వేసుకొని దీని అయితే మిక్స్ చేసుకొని ఫిల్టర్ చేసేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. వడకడితే ఇలా మనకి ఏమైనా ఉన్నా దిగిపోతాయి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. అంతేనండి, ఈరోజైతే నాకు ఇలా గడిచింది. రైస్ చేసుకున్నాను, రసం కూడా చేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు దీని వీడియో చూపిస్తాను. వేపుడు కర్రీ, అదేవిధంగా పాలకూర ఇగురు, నెక్స్ట్ మనకి కొత్తిమీర పచ్చడి మార్నింగ్ చేసిన అది రైస్లోకి కూడా బాగుంటుంది కాబట్టి రైస్లోకి రెడీ చేసుకున్నాను. అంతేనండి, dayvlog మీకు నచ్చిందా లైక్ చేయండి. ఇలాంటి నెక్స్ట్ టుమారో వ్లాగ్తో మీ ముందరికి వస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.